పెడన నియోజకవర్గం పెద్ద తుమ్మిడి పంచాయతీ కామాక్షిపురంలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా పెద్ద తుమ్మిడి పంచాయతీ కామాక్షిపురంలో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కామాక్షిపురం యువత ఉట్టికొట్టి అందరినీ ఆకర్షింపచేశారు. ఉట్టికొట్టే సన్నివేశం తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని యువత ముందుకు వచ్చి దైవ కార్యక్రమాలు చేయడం, ముందు ముందు తరాలకి హిందూ సాంప్రదాయ ఆచారాలు తెలియచేయడం, యువత చిన్నతనం నుండే దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం గ్రామ పెద్దలు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేబోయిన అగస్తయ్య, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.